నమస్తే అమ్మా.
నమస్తే.
మీ పేరు?
అనసూయ.
అనసూయ గారా? ఈ ఇల్లు మీ సొంత ఇల్లేనమ్మా?
ఈ ఇల్లే సొంతదే, మరేటి లేదు,
ఇంకేం లేదు. భూమి అది లేదా?
ఏట్లేదు.
ఎవరెవరు ఉంటారు తల్లి ఇంట్లో?
ఒక్కలేనమ్మా, అంత పిల్లలు లేరు.
మీ ఆయన ఏరి?
చచ్చిపోండ్రు 3. ఈ జనవరి 1 వస్తే 3 సంవత్సరాలు.
ఆహా, చనిపోయారా?
ఈ మధ్యనే
అదే 3 ఏళ్ళు అవుతుంది.
3 ఏళ్ళు అవుతుంది.
పిల్లలు పుట్టలేదమ్మా?
పిల్లలు లేరు. లేదు మరి అలాగ ఉండిపోండి అంతే. మరి
ఇంకో పెళ్ళి చేసుకోకున్నానా?
నేనే చెప్పినా కూడా చేసుకోలేదు.
ఏమన్నారు? మీరేం చెప్పారు?
ఆ మాట అనొద్దని అండి ఒక దఫ అంతే.
మీరేమేమి చెప్పారు?
అంటే మనకు లేరు కదా అనేసి అందరూ ఈదులు ఉన్నో లేదు అనేవాళ్ళు. అంతే చేసుకోండి, మా మేనగోడలకు పెళ్ళి అయింది, మేము కట్నం ఇచ్చినాము, చేసుకోండి ఆవిడకి అంటే మళ్ళీ సరే ఆ మాట అనకని అన్న.
ఏమెందుకన్నా మిమ్మల్ని బాగా చూసుకునేవారా?
బాగా చూసుకుంటాను, బాగా చూసుకుంటాను.
మీ మీద ఇష్టంతో పెళ్ళి.
40 సంవత్సరాలు అయింది మ్యారేజ్ అయ్యి మాకు.
ఆహా.
అలా చిన్న ఫోటో.
ఓకే, బాగున్నాయి.
అతనికి ఉద్యోగం కూడా వచ్చింది. పాపం మ్యారేజ్ అయిన తర్వాత ఉద్యోగం వస్తే వెళ్ళననేసి ఉండిపోండ్రు.
ఎక్కడ ఏ ఉద్యోగం వచ్చింది?
కరెంటు ఇంకేం చెయ్యలేదమ్మా, ఒక నెల చేసి వెళ్ళిపోతున్నారు
కరెంట్ ఆఫీస్లో ఉద్యోగం. ఈలోగా మీరు మ్యారేజ్, మీకు పెళ్లి చూపులు సెట్ అయింది.
మ్యారేజ్ అయ్యి. మరి వెళ్ళలే.
ఎక్కడ ఏ ఊర్లో ఉద్యోగం వచ్చింది?
అప్పుడు హైదరాబాద్ అట ఇచ్చేసినారట, సంతకం పెట్టారట.
మరి ఉద్యోగం
మరి రాననేసి.
నిజంగా ఉద్యోగం వచ్చిందా? నిజంగానే ఉద్యోగం వచ్చిందా?
అయితమ్మా
మీ ఆయనకి నిజంగానే ఉద్యోగం వచ్చిందా?
నిజంగానమ్మా, అగో నిజంగా అతనితో చేసిన వాళ్ళు మొన్న రిటైర్ అయినారు.
మరి నిజంగా వస్తే
ఇతను చచ్చిపోయిన సంవత్సరమే అంతే ఇక్కడే ఉన్నారు వాళ్ళు, ఇతను అతనే.
ఆహా. ఆహా.
మళ్ళీ ఇక్కడ ఎక్కడో ఇస్తామన్నారట, అతను మారిపోండట, మరి ఇవ్వలేదు.
నిజంగా ఉద్యోగం వస్తే పెళ్ళి అయితే ఏముంది, అక్కడ మిమ్మల్ని తీసుకొని కూడా వెళ్ళి.
మేము మా అమ్మగారు కూడా అలాగే అన్నది, వెళ్ళిపో మనిషి, ఎందుకు మాకు భూమి పుట్టుంది కదా అన్నారు. మరి ఆడపిల్లలు పెళ్ళిళ్ళు పేరెంటకలకి అమ్మిస్తున్నారు ఇద్దరు.
అప్పట్లో ఉద్యోగానికి అంత వాల్యూ లేదు.
లేదు లేదు ఇప్పుడు కావాలి కదా అదే మరి.
మీరేం చదువుకున్నారు తల్లి?
నేను 5 వరకే వెళ్ళాను, ఎక్కువ వెళ్ళలేదు. నేను కూడా అంత దొంగ ఎత్తులేపోనాను.
ఆ 5 కని పుల్లిగా వెళ్ళలేదు.
అయ్యో, మంచి బంగారం లాంటి ఉద్యోగం వదులుకున్నాడు మీ ఆయన. మళ్ళీ మీరు మరొక ఆఫర్ కూడా ఇచ్చారు ఇంకో పెళ్లి చేసుకోమని. ఇన్ని ఆఫర్లు ఎలా వదిలేసుకున్నారు తల్లి? అంతా నిన్ను చూసే, మీరు ఉంటే చాలు ఇంకేం వద్దనుకున్నారు ఆయన.
ఆ మ్యారేజ్ అయ్యేసేప్పుడు వాళ్ళకి అనుకున్నారు కదా అతను.
నువ్వు ఉంటే చాలు, నాకు పిల్లలు వద్దు, ఉద్యోగం వద్దు.
ఏటీ లేదు, ఒక నెల చేసి వెళ్ళిపోతున్నారట.
ఎంత జీతం తీసుకున్నారు ఆ నెలలో?
అదేటప్పుడు ఎంతోటో మనకు తెలియదమ్మా, అవన్నీ చెప్పలేదు
అడగలేదా?
మనకు. అలా ఇప్పుడు కూడా మొన్న మొన్న అందరూ మా ముసలోళ్ళు గిసలోళ్ళు అయిన తర్వాత ఒక 5-6 సంవత్సరాలు అయిన తర్వాత చెప్పినారు, కానీ నాకు అలాగా తెలియదు.
మరి ఏమని చెప్పి మిమ్మల్ని పెళ్లి చేసుకున్నారు? ఏ ఉద్యోగం చేస్తున్నారని నేను?
ఆ కరెంటు మామూలు ప్రైవేటుగా ఈ బోర్లు గట్టా బిగించడము వెళ్ళడము, వాళ్ళు డబ్బులు ఇస్తే తేవడం అంతే.
ప్రైవేట్గా ఏదో ఒకటి
ప్రైవేట్గా చేసుకుండేవాళ్ళు టౌన్లోనే, రోజు టౌన్లో వెళ్ళిపోయి సాయంత్రంకి వచ్చేవాళ్ళు.
ఎంత సంపాదించేవారు మీ ఆయన?
ఏడు సంపాదించలే.
మరి సంపాదించకన్నా ఎంత మంచి
అవును, వాళ్ళు ఇచ్చినవి అప్పుడు తక్కువ కదమ్మా.
ఇల్లు కట్టుకున్నాడు మీ ఆయన.
ఇల్లు భూమి అమ్మేసి కట్టామమ్మా.
ఆహా, అంత మంచి పని చేశాడా?
ఇల్లు అతని ఏంటంటే అతను కూడా గురువు వద్దన్నారు, భూమి అమ్మొద్దులే అంటే అందరూ మా బాగారులో ఇల్లు కట్టించుకుంటారు, మా ఇల్లు గడ్డిల్లు పోద్దనేసి ఇల్లు కట్టించుకోండి. ఒక 50 సెంట్ల భూమి అమ్మి
ఇల్లు కట్టి ఇంట్లో యువరాణిని పెట్టి జాగ్రత్త చూసుకున్నాడు.
చూసుకుంటారు అంతేగాని ఆ 50 సెంట్లు అమ్మేసి ఇల్లు కట్టారు.
ఇంకెంత ఉంది భూమి మీకు?
మరి లేదమ్మా,
ఉన్నది కాస్త కట్టేసి ఇల్లు కట్టేశారు.
ఇల్లు కట్టుకోండి. అప్పుడు సవక కదా, ఇప్పుడు రేట్లు మాకు కానీ అప్పుడు సవక మీద తక్కువ రేటు 5,000 సెంట్లు లెక్కన ఇచ్చాను.
మంచిగా. ఇల్లుకి ఎంత అయింది?
ఇల్లు సాలే లేదు, నా మెడలోని బంగారం కూడా 2 తులాలు అమ్మాను. షాప్ పోతే సాలపోయి, మెట్లకి సాలపోతే ఇల్లు కట్టి మెట్లు లేకపోతే ఎలాగంటే అమ్మేసినాము.
మెట్లెక్కి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏడు చేయను, ఇంట్లో తినడము, ఏది నాకు ఇష్టపడితే తినడము, అలాగా ఉండిపోవడం అంతేగాని మరి నాకు మెట్లు కూడా ఎక్కను. అలా
మీ ఆయన ఉండేటప్పుడు మెట్లు ఎక్కేవారు కొన్ని?
అతనంతా మరి ఏదో పని మీద బట్టలు కట్టి ఎండేయడానికి స్నానం చేసుకొని వెళ్ళేవాడు.
పోను.
నేను ఇప్పుడు వెళ్తాను, సాయంత్రం వెళ్తాను, అలా చుట్టూ చూసుకొని వెళ్ళిపోతాను, కట్టేసి వెళ్ళిపోండి కదా మరి. అలాగే ఏవో పూల మొక్కలు కట్టుంటే నీళ్ళు పోసుకొని వస్తాను.
అవునా? మీ ఆయన లేడు కదా, ఒంటరిగా అయిపోయావు కదా.
మరి అంటే
మీ ఆయన గుర్తు రావట్లేదా?
గుర్తే మరి అగో ఆ ఎదురుగే ఉన్నారు.
మాట్లాడతారు అప్పుడప్పుడు? ఈ 3 ఏళ్లలో మధ్య మధ్యలో వచ్చారు ఎప్పుడైనా?
అదేటో నాకే ఉంది కదమ్మా, రాత్రి మీదవి కళ్ళు తెల్లవారికి ఏమి ఉండదమ్మా నాకు.
కల్లో కాదు, మామూలుగా డైరెక్ట్ రోజు ఇదే ఇంట్లో తిరుగుతూ ఉండేవారు కదా మీ ఆయన నువ్వు కలిపి. చనిపోయిన 3 ఏళ్ళు అవుతుంది కదా,
అప్పుడు నెల లోపే కనిపించినారు, కనిపించేవాళ్ళు.
కనిపించేవారా?
కానీ ఆ తర్వాత మేము సంవత్సరం మాలి చేస్తాం, సంవత్సరం సంవత్సరం. అప్పుడు ఒక్కరోజే కనిపిస్తుంది. చేస్తాం వాళ్ళ అమ్మలకి అతనికి అందరు సంవత్సరం.
సంవత్సరకం రోజు.
ఆ రోజే కనిపిస్తే అదే అలా కనిపించరు ఎవరు పిల్లల్లాగా అలా పిల్లల్లాగా ఎవరితోటో వచ్చినట్టు వెళ్ళిపోయినట్టు కనిపిస్తారు ఎప్పుడో సంవత్సరంకి ఒకసారి.
ఆహా.
కానీ ఇప్పుడు ఏంటి మరి కనిపించడం లేదు.
ప్రేమ తగ్గిపోయినట్టుంది.
మరి చచ్చిపోయిన వాళ్ళకి ఇంకేం ఉంటుందమ్మా? మనం ఉన్నోళ్ళకి ఉంటుంది కానీ వాళ్ళకేటి ఉంటుంది ఇంకా. సరే
బతుకుండగా ఎలాగో ఇంకో పెళ్లి చేసుకోలేదు కదా,
అలాగా
ఈ చచ్చిపోయాక కూడా నీ దగ్గరికి ఎందుకులే అని రాలేదేమో.
అలాగేటి ఉండదు,
అలాగట్లేదా? చచ్చాక కూడా ఆయన మనసేటో నీకు తెలుసా?
ఉంటుంది ఉంది మా.
మగాళ్ళు దొంగలు ఉత్తనే నీతో అలాగని ఎక్కడ పెట్టారో ఏమో ఇంకొక ఇల్లు. వినపడలేదా? అయితే ఓకేలే. చచ్చిపోయిన ఆయన మీద ఎందుకులే మళ్ళీ నిజాలు చెప్పడం.
మరి అప్పుడు కానీ బాగలేదు. ఇప్పుడు
ఇంతకీ ఎలా చనిపోయారమ్మా?
మామూలుగానమ్మా, మామూలుగా వారం రోజులేం లేడు, పడుకోండు.
ఆహా. ఆహా.
అలాగే ఇలాగ 10 రోజులు తిరిగినాడు. ఒక నెల రోజులు టౌన్ వెళ్ళిపోయాడు. బాగలేదని మాకు తెలీదు, చెప్పలేదు ఇంటి దగ్గర. ఆ జనవరి 1 నాడు అంతకుముందు వారం రోజులు పడుకోండు మంచం మీద. మంచం మీద పడుకోండు, మంచం దిగిపండు, ఏమి తిరిగిసాడు, ఇల్లాలు తిరుగుకుండు. ఏమంటే నాకేమి బాగానే ఉన్నాను అనేసాడు. సరే జనవరి 1 రోజు పెన్షన్ అప్పుడు 2000 ఇచ్చారు కదా, ఆ 2000 ఇచ్చిన అందుకోండు సంతకం పెట్టాడు. అయ్యి కానీ మీ అమ్మకి ఇస్తావరా అన్నాడు అతనికి, వాలంటీర్కి అనేసి.
ఆహా!
మళ్ళీ
వెళ్ళిపోయే ముందే ఇకపై నుంచి మీ అమ్మకి ఇవ్వాలి అని అన్నారా?
ఇక అంతే మేమేటనుకున్నాం, మీ నాన్న నీతోటి ఎప్పుడు అలాగే అంటారు కదా నాయన అనుకున్నాం. కానీ మాకు చచ్చిపోతాడని తెలీదు.
అయ్యో.
మళ్ళీ అదే రోజున చచ్చిపోండు శనివారం. అతని కింద ఏటి చేయలే,
మిమ్మల్ని అసలు ఏ విధంగా కూడా బాధ పెట్టలేదు మీ ఆయన.
ఏటి లేదు,
మంచోడు.
ఏది గుడ్డైనా తడపలేదు. ఆ వారం రోజులు భోజనమే లేదు, పడుకుంటారు.
ఆహా! ఒక చిన్న పని కూడా మీ చేత చేయించలేదమ్మా.
ఏటి చేయించలేదు. ఇంక నాను ప్యాన్ మప్పుగా తెల్లవారు లేపి ఒక డొక్కు లేగలేను నేను అన్నాడు. ముడుకులు రావంటే డొక్కెట్టి బెస్స వేయించి టీ మరగబెట్టి ముందు నీళ్ళు ఇచ్చేదాన్ని నోరు. ఇంకా 2 రోజులు బెస్స కూడా చేయలేకపోతే నేనే చేసినాను, చేయించేసి నోరు కడిగేసి.
అంతే, అవేవో చిన్న చిన్న పనులు చేశారు. ఇన్నేళ్లలో ఏ రోజు చనిపోయి ముందు వరకు కూడా మీ చేత ఏ పని మీకు ఏమైనా హెల్ప్ చేసేవారు ఆయన మీ కింద?
ఏటి లేదు. లేదు. ఆ చచ్చిపోయినాడు కూడాను రా నడుం పాంవా అనసూయ నడుం పాంవా అంటే నడుం పాయనని సరే ఏడ్చుకొని ఇలాగ అన్నాను.
ఆహా.
ఇంకా అలా చెల్లి కూడా పక్కనే ఉంది, నువ్వొద్దు నువ్వొద్దు మీ వదిన రాని అనేసినారు. ఇలా పామినాను, పామేసరికి ఏమి ఇలాగ ఉందనేసి ఇలా చూసినాను. నా ముఖం చూసి సరే మరి లేదు.
బాధ అనిపించిందా?
బాధ ఏటమ్మా, బాధ సంవత్సరం అగ్గలేదు నాకు. భోజనం ఉండేది కాదు, అదే అదలాగా ఉండేది. పోనీ అలా అప్పచెల్లి నేను పాముతానని నువ్వు వద్దనేసి.
అన్ని రోజులు కలిసిమెలిసి ఏ కష్టం కూడా కలిగించలేని మనిషి సడన్గా.
నాకు కూడా ఏ కష్టం లేదమ్మా.
నేను చెప్పింది నీకోసమే, నీకు కూడా కాదు, నీకే కష్టం కలిగించలేదు.
నాకు కష్టం కలిగించలేదమ్మా, దేవుడిలాగా వెళ్ళిపోండి.
కష్టం కలిగించకున్నా రేషన్ అయితే వస్తుందమ్మా, బియ్యం అవి వస్తాయి మీకు?
5 కేజీలే.
సరిపోతున్నాయా మరి మీకు అవి?
ఎక్కడ నెలకు సరిపడతాయి? 15 కేజీలు కొంటాను.
ఎంతమ్మా కేజీ ఎంత పెట్టుకుంటారు?
కేజీ ఇక్కడ 18 19 ఎంతో మరి మళ్ళీ కొనుక్కుంటాను మరి.
అవే కోటా బియ్యం మళ్ళీ కొనుక్కుంటారా? ఆ కోటా బియ్యమే?
ఆ కోట బియ్యం అమ్ముతారు కదా, నాలాగా వచ్చిన వాళ్ళు 5 కేజీలు వస్తాయి.
అవునా?
అలా అమ్మితే ముగ్గురు దగ్గర 3 5 తీసుకుంటాను. మళ్ళీ నెలలో ఏంటంటే సరిపడితే తీసుకోను, లేకపోతే మళ్ళీ వాళ్ళ దగ్గర కోట బియ్యమే తింటానమ్మా.
నేను కూడా బియ్యం అమ్మడానికి వచ్చాను నీకు. మీరు 18 రూపాయలు పెట్టుకుంటున్నావు కదా, నేను 10 రూపాయలకి కేజీ అమ్మడానికి వచ్చాను అనమాట.
<laughs>
ఇవి మళ్ళీ కోట బియ్యం కాదు, సన్నాల బియ్యం. కేజీ 10 రూపాయలు, 26 కేజీలు. పోనీ ఇగో నీకు బియ్యం, పప్పులు, ఉప్పులు కూడా తెచ్చాను. ఏ తెచ్చి ముందున పెట్టండి, ఆవిడకి చూపిద్దాము. ఒక 1000 రూపాయలు ఇచ్చేస్తే చాలు, మొన్ననే కదా పెన్షన్ వచ్చింది.
అమ్మ పెన్షన్ వచ్చింది, నా యాట చూస్తే నువ్వు భయం పడతావు. పెన్షన్ వచ్చిన తర్వాత
ఏమో వీడి దగ్గర డబ్బులు తీసుకోవాలిగా. ఆవిడ మేడం అనమాట, మా అకౌంటెంట్ ఆవిడ. మేము బియ్యం బస్తాలు అమ్ముకుంటూ ఉంటాం అనమాట ఇట్లాగా. ఇప్పుడు ప్రతిదానికి లెక్క చెప్పాలి నేను. ఒక బ్యాగు, డబ్బులు బ్యాగ్ అయితే తాలేదా దయట్రా, మన బియ్యం బస్తాలు అమ్ముతున్నాం కదా, డబ్బులు ఇస్తారట ఆవిడ.
అవునమ్మా, ఇప్పుడు నాకు ఆ డబ్బులు లేవు, ఏటి చేస్తున్నా?
చెప్పు ఇప్పుడు లెక్క. అయ్యో అవునా, ఇగో ఆ రేషను, ఇవి బియ్యం అన్నీ కలిపి 1000 రూపాయలే నీకు.
అవునమ్మా, కానీ
ఇక సామాన్లు చూసి మాట్లాడుకొని.
అలాగని కాదమ్మా, నేను అలాగని కాదు.
ఇక చూడు, ఇందులో ఏమున్నాయి ఫస్ట్ లెక్క చెప్పు.
ఈ మధ్యన 1000 కాదు, ఎంత వచ్చినా నాకు పెన్షన్ వస్తే ఇచ్చేది.
ఇందులో ఏమున్నాయి చూడు.
కానీ అమ్మా మేడమ్మ ఏడు చేస్తాము?
చూసి ఇవ్వండి, తక్కువ రేటే కదా.
తక్కువ రేటే పోనీ ఇచ్చేది వాళ్ళు అడిగిన కాడికి. మనం చూసినాం కదా బాగలేదా? కృష్ణ ఉంది కదా, కృష్ణ కాడైనా
పోనీ ఒక 100 రూపాయలు తగ్గిస్తున్నానులే.
అలాగని కాదమ్మా, 100 కాదు 200 అయినా నాకు అగో అతను పుస్తకంలో 300 ఉన్నాయమ్మా. లేదు మీకు ఫోన్ పే చేయమన్నా లేకపోతే చేస్తాను ఫస్ట్ అందిన
సరే ఎంత ఉంటే అంత ఇవ్వు పోనీ. అమ్మ నెంబర్ మాకు ఫోన్పే చేసేస్తారా మిగతా డబ్బులు 700?
మేడంకి ఇచ్చేస్తాను, మేడంకి ఇచ్చేస్తాను, మీకు ఫోన్ పే చేసేద్ది.
అలాగే ఫస్ట్ అయితే సరే అలాగే. అమ్మ నువ్వు తీసుకో డబ్బులు, ఇందులో ఏమున్నాయి చూసుకో. నీకు నచ్చినవి అయితేనే తీసుకో, నీకు పడవు ఇంట్లో నాకు సరుకులు అవసరం లేదంటే పక్కన పెట్టి అవి వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను, నేను వేరే వాళ్ళకి అమ్ముకుంటాను. ఇది ఉప్మా రవ్వ, ఇది ఉప్మా చేసుకుంటావా?
ఉప్మా రవ్వ అమ్మ మరి పడవే, ఒక పంచదారే పడుతుంది. ఎందుకంటే మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, ఏడు తినొద్దు అనేసినారు.
డబ్బులు కన్నాం కదా. అది పంచదార, అది పంచదార తినమన్నారా?
ఇది సప్పటియ్య తాగమన్నారు.
అదే అక్కడ పెట్టేతే.
కందిపప్పు ఇది పడుతుంది మరి.
పెట్టేది అక్కడ.
మరి తమ సబ్బుల్లాగా ఉన్నాయి.
పడతాయా? స్నానం చేయమన్నారా వద్దన్నారా డాక్టరు?
ఏటమ్మా స్నానం మరి బాత్రూమ్ గట్టి ఉంది, నూనె ప్యాకెట్లాగా ఉంది.
అయితే ఇవన్నిటితోటి అమ్మా 1000 రూపాయలు.
అన్నిటితో కలిపి 1000 రూపాయలు తల్లి.
అయితే మేడంకి ఇచ్చేస్తానులే, మేడంకి ఇచ్చేస్తాను.
ఆవకాయ పడుతుందా?
1000 రూపాయలే కదా, 1000 మేడం ఫోన్ నేను ఫస్ట్ అందిన వెంటనే ఇచ్చేస్తాను.
1000 రూపాయలు
ఇప్పుడు అందాక 300 ఉన్నాయి, ఇచ్చేస్తానులే.
ఇచ్చే ఫస్ట్ బోని నువ్వే ఇవాళ.
ఇగో లేదమ్మా, అవి ఉండేవమ్మా. డాక్టర్ దగ్గరికి వెళ్ళాము, డాక్టర్ దగ్గరికి వెళ్ళడము అయిపోయి.
అయ్యయ్యో.
ఇగో 700 మేడంకి ఇచ్చేస్తాను.
ఇక మేడంకి ఇచ్చా, మేడంకి ఇచ్చి ఆవిడే డబ్బులు చూసుకునే ఆవిడ, ఆ మేడంకి ఇచ్చే.
ఇగో మేడం కాడికే ఒట్టుకెళ్ళి
ఈ మేడమ్మ ఇంకా 700 మాకు బ్యాలెన్స్ అమ్మా.
అలాగే 700 1వ తారీఖు మాకు అంతే కదా, 2వ తారీఖున ఆమెకి ఇచ్చేస్తాను, ఫోన్ పే చేసేది.
సరే అందుతాయా? నువ్వు ఇవన్నీ కొన్నందుకు గాను నీకు ఈ చీర ఫ్రీ. నచ్చిందా చీర?
నచ్చింది.
బాగుందా నీకు? ఈ రంగు ఓకేనా కాకపోతే వేరేది మార్చాలి?
పర్వాలేదు ఉండిపోని, నాకు అలాంటి రంగులు ఎంత ఇష్టమేలే.
పచ్చ రంగు. సరే. లేకపోతే ఇంకా, ఎందుకంటే ఇవన్నీ కొన్నావు కదా అందుకు ఫ్రీగా ఇవ్వాలన్నమాట మేము.
అవునా, అదే
చీర, లంగా, జాకెట్ మొత్తం సెట్ మేడం ఇస్తారు నీకు.
అలాగే అలాగే తప్పనిసరిగా ఫోన్ పే చేసిన తర్వాత మేడం ఫోన్ చేయి, నేను డబ్బులు ఇచ్చేది నమ్మ ఇప్పుడైనా.
అవునవును.
ఎంత అయ్యిందో మీకే తెలుస్తుంది. అంత ఈ మధ్యన బాగలేదమ్మా, ఈ మధ్యన నాకు తెలియదు కదా.
అవును
చూడమ్మా, ఈ ఆట చూస్తే నీకే తెలుస్తుంది. నేను అబద్ధం నాకు ఎందుకంటే దేవుడు డబ్బులు ఇచ్చే ఉంటాడు, ఇస్తూనే ఉంటాను.
లెక్కలా?
నాకు ఇలాంటి కొనుక్కుంటారు తేవనా
అవునవును. కూర్చో కూర్చో.
అమ్మ, పర్సలు కూడా లేవే నీకు ఇచ్చేస్తాను, అలాంటి అబద్ధం కట్టుకోదమ్మా, ఇద్దరం అంతేనే.
అవునవును, పర్సులో కూడా ఏటి లేవండి పాపం.
పర్సలు కూడా ఇటు లేవు ఏదమ్మా.
ఇక
ఇవన్నీ మనం తెప్పించినాము నిన్న కాక మొన్ననే ఇవన్నీ తెప్పించినాను, అయిపోయినాయి కదా.
ఇది జనాలకు 4000 రూపాయలు పెన్షన్ వస్తుంది.
లేకపోతే మేము అయిపోయాం.
ఒక మా అమ్మే కదా, ఇల్లు సొంతదే కదా, ఎందుకు వీళ్ళకి ఎందుకు ఇల్లు ఇస్తారు అని అంటూ ఉంటారు కదా. సో అందుకని
అదొకరా చూడమ్మా ఎంత సొమ్ము మన క్యాన్ కూడా తీసినారు.
అది ఈ వయసులో ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ నీడ్ అనేది ఉంటుందండి. కనీసం వచ్చిన 4000లో 2000 రూపాయలు మందుల ఖర్చులకే అయిపోతాయి.
అయిపోతాయి అమ్మా.
సో అందులో మిగతాది ఏదైనా తినడానికన్నా అతి తక్కువగా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటారు వచ్చిన 4000 రూపాయలు.
నాకు అమ్మ 4000 ఒక టిప్పుకి అయిపోయినాయి చూడు, ఆ బొక్ చూడు అటు మీద
సో నా బాధ మా అమ్మకి అర్థం కావట్లేదు. సో అదే అక్కడ మందులు ఏవో వేసారు అనమాట.
కానీ పంపించా.
ఏవో మందులు ఏవి? సో అది
ఎక్కడవే వాడేదాన్ని మీ మేడం దగ్గరే. ఈ మేడమ్మ వచ్చింది ఆ రోజు, మరి నాకు అలాంటిది వచ్చింది.
అగో చూడండి ఎన్ని మందులు ఉన్నాయి. మా అమ్మ చూడడానికి బాగానే ఉన్నావు, చచ్చిపోతే చచ్చిపోతే మీ ఆయన కూడా నేను బాగానే చూసుకున్నారు, నీకు ఇన్ని మందులు వాడాల్సిన అవసరమే వచ్చింది.
ఇప్పుడమ్మా ఇప్పుడు వచ్చింది, తొలి ఇంతవరకు లేదు, లేని చేతే వచ్చిందమ్మా.
ఓ మీ ఆయన లేను. ఓకే ఓకే. సో ఎవరో ఒకరు తోడుండాలని నీకు ఈ మందులు ఉన్నాయి. పోన్లే. ఈ బ్లడ్గా
లేకపోతే ఇవన్నీ ఇంకా అవి కూడా సానలేదమ్మా, నెలకు రాసినారు.
ఎంత అవుతుందమ్మా మందులకి?
మా తొలి దఫా 3000 అయిందమ్మా, మొన్నటి దఫా 5000 అయిందమ్మా.
ఓ
మందులకి క్యాన్కి 5000కి 3000.
ఇక స్కానింగ్ కంటే ఇక స్కాన్స్ ఏమో ఉన్నాయి.
చూడు బాబు, సరే సరే అయిపోయింది బాబు, చచ్చిపోతాను అనుకోనరా. అగో మేడం కూడా వచ్చింది మా ఇంటికి.
అదేలే.
లేకపోతే ఇప్పుడు డబ్బులు ఉన్నాం కొన్ని ఒక 1000 రూపాయలు ఉండకపోనా.
పోను పోను, అదే పోను.
స్కానింగ్కి వీటికి కలిపోయినాయి అంటలే.
లేకపోతే నా చేతిలో ఉండేవమ్మ 50 50. కానీ మరి టిప్పుకి
లేదులే మా అమ్మ, నువ్వు అబద్ధం ఆడవని నేను అనట్లేదులే.
ఆటోకి 500 అమ్మ ఇప్పించి అట్టించి. మరి ఎటు ఒకదాన్ని వెళ్ళగలను.
నీ చేతులతో చీర పెట్టేసి అవి కూడా. ఇక మరి దుప్పటి కూడా, ఇవన్నీ కొన్నందుకు మళ్ళీ దుప్పటి కూడా ఫ్రీ. నెక్స్ట్ వచ్చేది వర్షాకాలం కదా.
అమ్మ మరి అందరూ అమ్మల్లాగా తెచ్చినారు, మరి ఇంకేటి డబ్బులు చూడకపోదు.
ఇహ లేదు లేదు, ఇవి కొన్నందుకు ఇవి ఫ్రీ ఇస్తున్నాం మేము. రెండు కలిపి ఫ్రీ అన్నమాట. ఈ డబ్బులు తర్వాత తీసుకుంటా నాకు. ఓకేనా? సంతోషమేనా?
సంతోషమే. కానీ డబ్బులు ఇవ్వలేదు బాధపడతాను అంతే.
అయ్యో
లేకపోతే ఇప్పుడు ఇచ్చేవలసింది, ఈ ఫస్ట్ వస్తుంది కదా సరిపెట్టుకుంటానా అనేసి ఈడినప్పటికి సంతోషం లేదు కాబట్టి ఇచ్చిస్తే సంతోషం అయిపోయింది ఎక్కడి దాకా.
అవునవును అవును, అదే అదే. నీకు కల్మషం లేని మనసుకి నేను కరిగిపోయి
అమ్మో దేవుడు కూడా అలా
ఇక నీ డబ్బులు నాకేమో ఊరికే సరదాగా అన్నాను, ఇక నీ డబ్బులు నువ్వే తీసేసుకో, ఊరికే సరదాగా నీ పరిస్థితి ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి అని నీ డబ్బులు మళ్ళీ నీకు తిరిగి ఇచ్చేసిన.
ఓలమ్మో అమ్మో అవి తాతయ్య తెచ్చినాడు కదా.
మీ ఆయనకి పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు అన్నారు కదా, అలాగంటే ఎలా అవుతుంది? అందుకే నీ దేవి వచ్చింది మీ అమ్మాయి రూపంలో.
పోన్లే.
మీ ఆయన 3 ఏళ్ళ తర్వాత రెండు సంవత్సరాల నుంచి కనిపించట్లేదు అన్నావు కదా, కల్లోకి రావట్లేదంట. ఈ పళ్ళలోనూ ఆ కళ్ళలో వెలుగు, ఇంటి నిండా వెలుగు రప్పించాలని నన్ను పంపించాడు మీ వారు.
అమ్మో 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 మా వారు పంపించినారా?
మీ వారు మీ వారు పంపించారు, అందుకనే నన్ను పంపించారు.
మంచోడు అమ్మ, చాలా మంచోడు. నేను ఇప్పుడు కూడా మరలేకపోతాను, 3 సంవత్సరాలు అయిపోయింది.
అదే కదా, అలా ఆయన చనిపోయి 3 ఏళ్ళు అయిందంట, ఇప్పటికీ కూడా మర్చిపోలేదు.
లే
అలా ఉండాలి భర్త అంటే. ఒక్కరోజు కూడా చిన్న కష్టం కూడా ఉన్న పేదరికమైనా కూడా సంతోషంగా ఉంటే లైఫ్ ఇక ఇలా ఉండాలి. చనిపోయినా కూడా భర్తని స్మరించుకొని ఉండేటట్టుగా.
డాక్టర్ కూడా ఆ బొక్కు డాక్టర్ కూడా అనేసినాడు, నీకు ఎన్ని మందులు వేసినా తగ్గవు, నువ్వు శుభ్రంగా ఉండాలమ్మా, ఏదో బీతి వెళ్ళిపోతాను అంత.
రాత్రి మీ ఆయన కల్లోకి వచ్చారు, మా ఆవిడ నన్ను ఎక్కువ తలుచుకుంటుంది, నన్ను మర్చిపోయి మందులు ఎక్కువ వాడుతుంది, మందులు మర్చిపోయి నన్ను గుర్తు చేసుకోమను, మేమిద్దరం సరదాగా తిరిగినవన్నీ గుర్తు చేసుకుని నవ్వుతూ ఉంటే ఏ మందులు అవసరం ఉండదని చెప్పాడు మీ ఆయన.
వారం తప్పింది కదా సినిమాకి తీసుకెళ్ళి.
ఇప్పుడు కూడా సినిమాకి వెళ్ళమన్నాడు, ఇప్పుడు కూడా సినిమాకి వెళ్ళమన్నాడు.
మరి వాళ్ళమ్మ తెలీదు, కళ్ళు కనిపించదు.
అవునా?
తమ్ముడు అమ్మగారు తీసుకెళ్ళి ఆపరేషన్ చేయించినారు మేడం.
నిన్ను ఏడవద్దని చెప్పాడు. నువ్వు మీ ఆయన గుర్తు చేసుకున్నట్టు ఏడిస్తే ఆయన బాధపడుతున్నారంట పైన.
అమ్మో ఏడిస్తే కళ్ళు ఒక సంవత్సరం కనిపించలేవు పోర్సింది.
అదే అది చాలా మందికి ఏడవద్దని ఇప్పుడే చెప్తున్నాను నేను కూడా. సరేనా?
సరే సంతోషం అమ్మో.
సంతోషమేనా? కడుపు నిండా అన్నం తినండి అమ్మా.
నేను
ఈ సామాన్లు ఉంటాయి, ఇంకెందులో చాలా సామాన్లు ఉన్నాయమ్మా.
అమ్మ అమ్మ అలాగే అలాగే అన్నీ కన్నూరు తెచ్చిపెట్టినారు.
బట్టల సబ్బులు అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నాయి. ఆ తల పచ్చగా అయిపోయింది కదా, నూనె రాసుకో శుభ్రంగా.
అలాగే.
రోజుకి అన్నం వండుకుంటావు కదా, ఒక ముద్ద అన్నం కూర కలిపేసి మెట్ల మీద పెట్టమని చెప్పాడు మీ ఆయన. అది కాకి తినేటట్టు చూసుకోమన్నాడు, రోజు పెట్టమన్నాడు, సరేనా? ఆ కాకి వచ్చి తిన్నదంటే మీ ఆయనకి నువ్వు అన్నం పెట్టినట్టే, కడుపు నింపినట్టే, సరేనా?
అమ్మ అమ్మ తిన్నాను ఉంటాను.
ఒక ప్రాణికి మనం ఏదో ఒక ప్రాణికి చీమకైనా కూడా ఇంత అన్నమో ఇంత పంచదార ఏదో ఒకటి వేస్తే దానికి కూడా మనం పోషించిన వాళ్ళం అవుతాం అనమాట.
అమ్మో చాలమ్మ, అదే సంతోషం.
అది సరేనా? సరే అయితే హ్యాపీ కదా, నేను వెళ్ళరానా?
హ్యాపీ. వెళ్ళమ్మా.
Thank you.
అమ్మో అమ్మో, మాకు అన్న వచ్చినారు అనుకుంటాను మరేటి.
సరే తల్లి, అనసూయంతో ఫోటో దిగేద్దాం, మళ్ళీ మీ ఆయనకి పంపాలి నేను కల్లో. దా ఒక ఫోటో దిగేద్దామా?
తీసుకోండి.